ఎల్ఏ are and are నేను ముందే చెప్పాను, forty one point one five కావాల్సినవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ముప్పై ఎనిమిది వేల అరవై టోటల్ పీడిఎఫ్లు వస్తున్నాయి ఫేజ్ వన్లో. ఒరిజినల్గా ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు అనుకున్నాం. Total R and R colonies డెబ్బై ఐదు, ఇరవై ఆరు కంప్లీట్ అయినాయి, నలభై తొమ్మిది అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. Total P D F shifted as on today పదహారు వేల రెండు వందల తొంభై ఒకటి. Total P D F yet to be shifted ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై తొమ్మిది. టోటల్ పీడిఎఫ్ ఐడెంటిఫైడ్ ఇరవై రెండులో పదిహేడు వేల నూట పద్నాలుగు. ఇవన్నీ కూడా ఇప్పుడు సోషియో ఎకనామిక్ సర్వే కూడా పూర్తి చేశారు హండ్రెడ్ పర్సెంట్. గ్రామ సభలు హండ్రెడ్ పర్సెంట్ పెట్టారు. ల్యాండ్ ఐడెంటిఫికేషన్ ఏడు వేల ఎనిమిది వందల పన్నెండు ఎకరాలకు ఐదు వేల తొమ్మిది వందల పదకొండు ఎకరాలు ఐడెంటిఫై చేశారు. Are and are schemes కూడా అప్రూవ్ అయింది, పదివేల తొమ్మిది వందల ఎనిమిది మందికి అప్రూవ్ అయింది. ఇవన్నీ కూడా నేను చెప్పిన ప్రకారం ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని జనవరి లోపల పూర్తి చేస్తున్నాం. Every month there is a clear cut milestones. ఆ మైల్ స్టోన్స్ అన్ని పూర్తి చేసి ఈ ప్రాజెక్ట్ని, ఎందుకంటే నేను ముందే చెప్పాను, ఎప్పుడు కూడా పోలవరం ఆంధ్రప్రదేశ్కి ఒక వరం, పోలవరం ఆంధ్రప్రదేశ్కి ఒక జీవనాడి. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజు చాలామంది మాట్లాడారు. ఆ రోజు ఇక్కడనే లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే మనం Pattiseema lift ten years eleven years అయింది, వన్ ఇయర్లో పూర్తి చేశాం. దగ్గర దగ్గర వెయ్యి పదకొండు వందల కోట్లు ఆ ప్రాంతాల్లో పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టాం. ఇక్కడి నుంచి కృష్ణా డెల్టాకు నీళ్లు తీసుకుపోయిన దానివల్ల కృష్ణా డెల్టా ఇన్ టైంలో పంటలు వేయగలిగాం, ఏదే సైక్లోన్ నుంచి కాపాడుకోగలిగాం. అంత మునుపు నీళ్లు లేనటువంటి వెస్ట్ గోదావరి జిల్లాలో ఏదైతే ఈ యొక్క చేపల చెరువులకి నీళ్లు లేకపోతే నీళ్లు ఇవ్వగలిగాం. అంతేకాకుండా ఇక్కడ వాడే నీళ్లు శ్రీశైలంలో పొదుపు చేసి రాయలసీమకి ఇవ్వగలిగాం. రాయలసీమలో ఈ టెన్ ఇయర్స్లో పెను మార్పులు వచ్చాయి. It is a game changer. ఒకప్పుడు ఎడారిగా ఉన్నటువంటి రాయలసీమ అనంతపురం జిల్లా ఈరోజు ఒక్క గొల్లపల్లి రిజర్వాయర్ కట్టి కియా మోటార్స్ తీసుకొచ్చి ఆ ప్రాంతమైన పెను మార్పు జరిగే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఇండియాలో హైయెస్ట్ హార్టికల్చర్ పండ్ల తోటలు ఎక్కువ ఉండే ప్రాంతం ఏదంటే Andhra Pradesh, not Maharashtra, not U P, Andhra. అందులో ఎక్కడి నుంచి వస్తుందంటే రాయలసీమ.
ఇప్పుడు అదే రాయలసీమని రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే గ్లోబల్ హబ్గా తయారు చేయాలనుకుంటున్నాం. Not only for India, it will be global hub. Climate ఒక అడ్వాంటేజ్ ఉంది, లాజిస్టిక్స్ ఉన్నాయి, ఇప్పుడు నీళ్లు ఇస్తున్నాం. రాయలసీమ పరిస్థితి టోటల్గా ఆంధ్రాని మించి రాయలసీమ అభివృద్ధి అయ్యే పరిస్థితికి వచ్చింది. దానికి కారణం అక్కడుండే అడ్వాంటేజెస్. అందుకే ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ప్రాజెక్ట్ అనేది నా మనసుకు చాలా దగ్గరుండే ప్రాజెక్ట్. ఫస్ట్ డే ఇక్కడ మీరున్నారు, చాలామంది ఫస్ట్ డే నుంచి కూడా ఈ ప్రాజెక్ట్లో మీరు అసోసియేట్ అయ్యారు. నేను వచ్చినప్పుడంతా వచ్చారు. నేను సోమవారాన్ని పోలవరంగా పెట్టుకున్నాను. ఎవ్రీ మంత్ ఒకసారి ఇటుకు ఒక నెలకు కానీ రెండు నెలలకు ఒకసారి అరవై సార్లు డెబ్బై సార్లు ఇక్కడికి విజిట్ చేశాను. ఎన్నో కష్టాలు నుండి ల్యాండ్ ఎక్విజిషన్ అవన్నీ కూడా పరిష్కారం చేశాం. కాంట్రాక్టర్లో చాలా సమస్యలు వస్తే అవన్నీ అధిగమించాం. డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాం. ఐదేళ్లు వీళ్ళు వచ్చేసింది టూ పర్సెంట్ పూర్తి చేశారు. మళ్ళీ పట్టిసీమనే మాట్లాడితే పట్టిసీమ అనవసరం, ఎక్కడ నీళ్లు తీసిపోతారని మాట్లాడారు, రాజకీయం చేశారు. పట్టిసీమను కట్టనీయకుండా చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆ రోజు నేను పట్టిసీమను కానీ చేయకుండా ఉండుంటే ఈరోజు రాయలసీమ కానీ నీళ్లు ఇచ్చేవాళ్ళం కాదు. రాయలసీమ కానీ నీళ్లు ఇవ్వకపోయి ఉంటే రాయలసీమ ఈరోజు ఇంత అభివృద్ధి అయ్యేది కాదు. ఈ సంవత్సరం మీరు ఒక్కసారి చూస్తే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, మీరు అందరూ కూడా చూశారు నేను ఎంత అటాచ్ చేయాలంటే ఈ ప్రాజెక్టుతో. నాకు ఒక జీవితంలో ఒక కోరిక, ఒక ఆశయం, పోలవరం పూర్తి కావాలి, నదులు అనుసంధానం చేయాలి, తద్వారా ఈ రాష్ట్రంలో కరువు అనే మాట రాకుండా చేయాలని చాలా ప్రయత్నం చేశాను. ఆ తర్వాత వీళ్ళు చేసిన తర్వాత కొన్ని రోజులు నిద్రపోని పరిస్థితులు ఉన్నాయి, నిద్ర రాని పరిస్థితులు. ఎంత మంచి ప్రాజెక్ట్ని గోదావరిలో ముంచేశారని చాలా బాధపడ్డాను. నాకంటే ఎక్కువ బాధపడిన వాళ్ళు ఉండరు, ఎందుకంటే this is my brain child. First day మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రాజెక్టు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ అయిన తర్వాత ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి. ఆ రోజు నేను ఒకే మాట చెప్పాను ప్రధానమంత్రి గారికి, రాజ్నాథ్ సింగ్, వెంకయ్యనాయుడు గారు ఉంటే ఒకటే చెప్పాను, ఏడు మండలాలు తెలంగాణలో ఉండి మీరు నేషనల్ ప్రాజెక్ట్ డిక్లేర్ చేస్తే ఆ ఏడు మండలాలు రాకపోతే ఇది ప్రాజెక్ట్ పూర్తి కాదు.
దానివల్ల నేను ముఖ్యమంత్రి అయినా మీరు ఏమంటారు, మళ్ళీ తెలంగాణ ఒప్పుకుంటే తప్ప ఇది జరగదని చెప్పి అడ్డం పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను ప్రమాణ స్వీకారం చేయను, మీరు ఏడు మండలాలు ఇస్తే తప్ప నేను చేయనంటే, ఫస్ట్ టైం చరిత్రలో ఏడు మండలాలు ఇస్తూ ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత, పాస్ చేసిన తర్వాత పార్లమెంట్ సమన్ చేశారు. ఇంతవరకు ఎప్పుడు జరగల. ఎవరైనా ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తానే, మంత్రుల ప్రమాణ స్వీకారం చేస్తానే పార్లమెంట్ పెట్టి ప్రమాణ స్వీకారం చేసి తర్వాత రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఈ ప్రాజెక్ట్ని అట్లా కాకుండా అవుట్ ఆఫ్ టర్న్ తీసుకొని చేశారు కాబట్టి ఆ రోజు ప్రధానమంత్రి గారు చూపించిన చొరవ కానీ బీజేపీ తీసుకున్న చొరవ వల్ల ఈరోజు ఆ ప్రాజెక్టు సాధ్యమైంది. లేకపోతే ఇంపాసిబుల్. ఈ ప్రాజెక్ట్ మళ్ళీ దీనికి సమస్యలు క్రియేట్ చేశారు. అదే మాదిరిగా నేను రాష్ట్రంలో మీరు చూస్తే అరవై రెండు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఐదేళ్లలో ఖర్చు పెట్టాం, పద్నాలుగు పంతొమ్మిది. వీళ్ళొచ్చి పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. రాయలసీమలో పన్నెండు వేల కోట్లు ఖర్చు పెడితే వీళ్ళు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. నేను ఈ ప్రాజెక్టుల మీద అన్యాయం జరుగుతూ ఉంది అని నేను జిల్లాలో ప్రదర్శ పర్యటన చేశాను. పర్యటన చేస్తే ఆ ఈ రా మొత్తం రాష్ట్రంలో ఈ ప్రాజెక్ట్స్ అన్ని నిర్వీర్యం అయిపోయినాయి, మీరు అన్యాయం చేశారు, పోలవరం ఇట్లా చేశారు, ఈ ప్రాజెక్టులన్నీ అన్యాయం జరిగిందని పోతే నన్ను అరెస్ట్ చేశారు. నా జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకున్నా, ఎట్టి పరిస్థితిలో ఈ ప్రాజెక్ట్స్ అన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనే సంకల్పంతో నేను ఫైట్ చేశా. అందుకే ఈరోజు మీరు తీసుకొచ్చిన ప్రాజెక్ట్ కూడా జలహారతి అనే పేరు కూడా పెట్టి, ఎందుకంటే నాకంటే ఎక్కువ గౌరవం పొందిన వాళ్ళు ఎవరూ లేరు స్వాతంత్రం వచ్చిన తర్వాత కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కానీ విడిపోయిన తర్వాత కానీ. ఆ తర్వాత నా సంకల్పం ఒకటే తీసుకున్నాం, ఎట్టి పరిస్థితిలో అన్ని ప్రాంతాలకు నీళ్ళు ఇచ్చి తద్వారా శాశ్వతంగా కరువు నివారించాలి, ఈ రాష్ట్రాన్ని నెక్స్ట్ లెవెల్లో ఆటో పైలట్లో పెట్టాలని ఒక నిర్ణయం చేసుకున్నా, ఒక సంకల్పం తీసుకున్నా, దాని ప్రకారం పనిచేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నన్ను ఎగతాళి కూడా చేశారు, ఇంకోడు గొంతులు దోగితే ఇంకోడు గొంతులు దోగుతున్నాడు, కంటూర్ ట్రెంచెస్ అంటే దానికి ఎగతాళి చేయడం, చెక్ డ్యాములు అంటే ఆ చెక్ డ్యాములు ఎందుకని ఎగతాళి చేసిన సందర్భాలు ఉన్నాయి, అటు తెలంగాణలో కానీ ఇటు కానీ. నా సంకల్పం మొట్టమొదటి నుంచి కూడా ఈవెన్ అట్ వన్ స్టేజ్ బావుల ద్వారా రీఛార్జ్ కూడా చేశాం. పక్కన పోయే నీళ్ళని తీసుకొచ్చి ఖాళీగా ఉండే బావుల్లో పైపులు వేస్తే ఆ నీళ్ళన్నీ వచ్చి బావి అంతా నిండితే అక్కడి నుంచి పర్కులేషన్ కింద రీఛార్జ్ కింద వెళ్తాయని చెప్పి అవి కూడా చేశాం. ఈరోజు ground water recharge, I'm very happy. మొన్న సీజన్లో six point eight zero eight meters వచ్చింది. ఈరోజు నాలుగు మీటర్లు నంద్యాలుంది. ఈస్ట్ ఏలూరు జిల్లా ఈ ప్రాంతం అంతా కూడా పద్దెనిమిది మీటర్లు పదిహేడు మీటర్లు ఉంది. ఎంతమ్మా? సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ నైన్ ఉంది. ఈస్ట్ గోదావరి జిల్లా రాజమండ్రి ఆ ప్రాంతంలో దానికి సాయిల్స్ కూడా కారణం ఇరవై నాలుగు మీటర్లు ఇరవై ఐదు మీటర్లు ఉంది. ఇది డీపెస్ట్. రాయలసీమలో తగ్గింది ఆరు మీటర్లు ఏడు మీటర్లకు వచ్చింది. నా కోరిక ఏంటంటే post monsoon plus three, pre monsoon minus eight. ఎప్పుడు కూడా ఈ ఐదు మీటర్ల వాటరే మనం వాడుకోవాలి. భూమినే జలాశయంగా చేసుకోవాలి. సర్ఫేస్లో వచ్చే జలాశయాలు ఉన్నాయి, major irrigation, medium irrigation, minor irrigation ఉన్నాయి. అన్నిట్లో నీళ్లు ఫిలప్ చేయాలి, చెక్ డ్యామ్లో నీళ్లు ఉండాలి, కంట్రోల్ ట్రెంచెస్ అన్ని రిపేర్ చేయాలి, అన్నీ చేస్తాం ఇప్పుడు. అది చేసి ఈ రీచ్కి వస్తాం. ఈ సంవత్సరం ninety four percent all irrigation projects నీళ్లు వచ్చాయి. I'm proud, I'm very happy. అది చూసినప్పుడు ఎంత ఆనందం కలిగిందంటే నాకు నా జన్మ సార్థకమైందని ఫీల్ అయ్యా. ఇప్పుడు కూడా పోస్ట్ ఖరీఫ్ దగ్గర దగ్గర ఈరోజు ఎంత ఉన్నాయి, ఎన్ని నీళ్ళు ఉన్నాయి? రామనుడు
ఇప్పుడు సెవెన్ ఎయిటీ టీఎంసీ.
ఏడు వందల ఎనభై టీఎంసీ రిజర్వాయర్లు నీళ్లున్నాయి. అది చూసినప్పుడు ఎంత ఆనందం కలుగుతుందంటే, ఇప్పుడు మళ్ళా సమ్మర్ వస్తుంది. సమ్మర్ వచ్చిన తర్వాత పంటలు ఇన్ టైం ఇవ్వగలుగుతాం. నీళ్ల కోసం వెయిట్ చేసే పరిస్థితి లేదు, వర్షాల కోసం వెయిట్ చేసే పరిస్థితి లేదు. ఒకప్పుడు వర్షాలు పడితే తప్ప పంట లేని పరిస్థితి. ఇప్పుడు నారుమళ్ళు కూడా ఒకప్పుడు నీళ్లు వస్తే నారుమళ్ళు వేసాం, ఇప్పుడు నీళ్లు వస్తే నారుమళ్ళు కాదు. నువ్వు సీజన్ ప్రకారం వేయండి, మళ్ళా తుఫాన్ రాక మునిపే పంట వేసుకునే తీసుకునే పరిస్థితి రావాలి. అదే సమయంలో నేను అగ్రిటెక్ కూడా తీసుకొచ్చి అగ్రికల్చర్లో కూడా వినూత్నమైన మార్పులు తీసుకొచ్చి.